మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గుడ్డంపల్లి గ్రామంలో ఇక్కడ పరిస్థితులు అడిగి తెలుసుకుందాము. ఇక్కడ సిబిఆర్ డ్యాము చిత్రావతి లేకి నీళ్లు గండికోట రిజర్వాయర్ నుండి నీళ్లు ఇక్కడికి చేరుతున్నాయి. మరిన్ని వివరాలు గుడ్డంపల్లి గ్రామానికి చెందిన నాగిరెడ్డిని అడిగి వివరాలు తెలుసుకుందాం.
సార్, నా పేరు నాగిరెడ్డి. మా ఊరికి ఈ పార్నపల్లి డ్యామ్ నీళ్ళు వదులుతున్నారు సంవత్సరం సంవత్సరము. మా ఇళ్ళల్లోకి వస్తాయి. ఎవరిని అడిగినా కానీ వస్తారు, చూసుకొని పోతారు. మాకు పరిష్కారం అయితే ఏంది లేదు. మాకు ఇప్పుడు మీరన్నా ఇప్పుడైనా ఇప్పుడు దగ్గరికి వచ్చినాయి సార్. మేము బాత్రూంలో నీళ్ళు గడ్డకు పోలే, బయటకు పోయేకి లేదు. అందుకని పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా నీళ్ళల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లోళ్ళు కాప కాపలా ఉండేకి సరిపోయింది సార్. వీళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళు పనులు చేసుకుంటే కూడా కష్టమైంది. మీరు ఏదో నష్టపరిహారం ఇచ్చి మాకు ఏదో కొంత మేము బయటకు పోయేటట్టు చూడండి సార్. మీరు ఎవరు వచ్చినా కానీ ముందు నుంచి ఇప్పుడు ఐదేళ్ళు అవుతాను సార్. ఈ నీళ్ళు ఫస్ట్ వదిలినప్పటి నుంచి ఇదే ఉంది. ఎవరు వచ్చినా కానీ ఎవరిని అడిగినా అద్దో ఇద్దో అంటున్నారు. ఎవరు మాకేం చెప్పలేదు. ఇప్పుడు మీరన్నా ఏదో దయచేసి మా కష్టాలు అర్థం చేసుకొని మమ్మల్ని ఏదో బయటకు పంపించే మార్గం చూడండి సార్. మాకు పునరావాసం కూడా ఇయ్యలేదు సార్ ఇంకెందుకను. అప్పుడేమో ఇళ్ళకి ఇచ్చినారు ఏదో తక్కువ లెక్క, ఏదన్నా కానీ మేము బయటకు వచ్చినాము, ఏదో ఇక్కడ కట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మాకు ఇళ్ళ దగ్గరికి నీళ్ళు వచ్చినాయి, కొన్ని ఇళ్ళకి కూడా వచ్చినాయి సార్. ఇప్పుడు కావాలంటే చూడండి మీరు వచ్చి. మాకు ఏదో నష్టపరిహారం ఇస్తే ఏదో పునరావాసము ఏదో ఇప్పుడు ఏదో నష్టపోయిన దానికి ఏదో మేము బయటకు పోయి మా రిసార్ట్లో మేము పడుకుంటాము. ఏదో అట్లా సాయం చేయండి సార్.
ఉమాదేవిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సార్, నా పేరు ఉమాదేవి సార్. రిజర్వ్ బ్యాంక్ నీళ్ళు సార్ మాకు మూడేళ్ళ పొద్దుంది ఇలా వస్తున్నాయి సార్ ఇంటికాడికి. చాలా ఇబ్బంది ఉంది సార్ మాకు. మాకు ఎక్కడ తిరిగి బాత్రూంలో కానీ నీళ్ళు పోవడం లేదు సార్. మాకు చాలా ఇబ్బంది ఉంది సార్. మాకు న్యాయం చేయండి సార్. ఇక్కడ నీళ్ళు ఇక్కడ స్టాప్ చేయండి సార్. ఇక్కడ ఆ నీళ్ళు ఇంకా వదలొద్దండి సార్.
నష్టపరిహారం.
మాకు చాలా ఇబ్బంది ఉంది సార్. దయచేసి మాకు నీళ్ళు ఇంటి దగ్గరికి వస్తున్నాయి, ఎవరూ న్యాయం చేయడం లేదు సార్.
అనంత మ్యూట్లో పెట్టు.
ఇప్పటి నుంచి న్యాయం చేయండి సార్. నష్టపరిహారం కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
వెంకటలక్ష్మిని అడిగి తెలుసుకుందాం.
సార్ మూడేళ్ళు పొద్దుయింది సార్ నీళ్ళు డాములేకి రాబట్టి. మేము మూడేళ్ళ నుంచి రెండు నెలలు తగ్గిస్తారు, మళ్ళీ ఇస్తారు.
దగ్గరికి రా.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. బాత్రూంలో నీళ్ళు గడ్డకు వాలే. మాకు యా అధికారులు వచ్చినా రెండు నాలుగు చూస్తాంలే అంటారు, పోతారు దావ పట్టుకొని. మేమేమో ఇట్లే ఉండాము. వాళ్ళకి తగ్గించేది ఎక్కిచ్చేది ఉండాలి సార్ వాళ్ళు. మేము ఏం చేయాలి? ఇప్పుడు బాత్రూమ్ లేక నీళ్ళు వాళ్ళే, పాములు వస్తున్నాయి మాకు, తేళ్ళు వస్తున్నాయి. పిల్ల విసుగు ఉండే వాళ్ళం ఎక్కడ వాళ్ళ సార్ మేము? మీరు అది ఊర్లో ఉండాం కాబట్టి ఏది లేదు మాకు.
మీరే న్యాయం చేయండి అని
మీరే న్యాయం చేయాలి మాకు. ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేకుండా ఉన్నారు సార్.
వెనక్కి వెనక్కి.
మాకు ఇబ్బంది పడుతున్నాము.
పక్కన బస్ అంతా కరెంట్ సేవలేదు.
మీరు ఇప్పుడన్నా వచ్చి చూడండి సార్, ఏం నీళ్ళు ఎట్లా వచ్చినాయో, మేము ఏం చేయాలో చూడండి సార్.